Hi, hello, నమస్తే. Welcome to Surya creations Telugu YouTube channel. మేము చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ల ద్వారా తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
Hi friends, welcome to Surya creations Telugu YouTube channel. ఈరోజు మీ ముందుకు ఒక విలువైన టాపిక్తో వచ్చాను. ఏంటనుకుంటున్నారా? వేసవికాలం వచ్చేసింది కదండి, మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఇప్పుడు వేసవికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో లేట్ కాకుండా వినేద్దాం. ముందుగా మన శరీరాన్ని అధిక ఉష్ణోగ్రతల నుంచి తగ్గించుకోవడానికి మన ఆహారపు అలవాట్లను మార్చుకోవాలి. దాంతోపాటు శరీరానికి చలవ చేసే ఆహార పదార్థాలను తీసుకోవాలి. ముందుగా మంచినీరు. మంచినీరు మనం ఎలా తాగాలంటే చప్పరించి చప్పరించి తాగాలి. ఎందుకంటే ఆ నీరు అనేటివి మన నోటిలోని లాలాజలంతో కలిసి శరీరంలోకి ప్రవేశించి మనకు వేడిని తగ్గిస్తాయి అన్నమాట. కాబట్టి పెదాలు ఎండిపోతూ ఉంటాయి కొంతమందికి. ఎప్పుడైతే స్పృశించి తీసుకుంటారంట కదా, అలా తీసుకోవాలి వాటర్. గుట్టు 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 తాగేయకూడదు. చప్పరించి చప్పరించి నిదానంగా మెల్లగా తాగాలన్నమాట. తాగినప్పుడు మన నోటిలోని లాలాజలంతో వ్యాపించి శరీరంలోని వేడిని తగ్గిస్తాయి. మనము ఒక వ్యక్తి వాటర్ని ఒక రోజులో 3 to 4 liters of water తీసుకోవాలి. ఎందుకంటే మనకు మెయిన్గా కంటెంట్ ఏదంటే వాటర్ కంటెంట్ అనేది చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే డీహైడ్రేషన్ నుంచి మన బాడీని కాపాడుకోవాలంటే వాటర్ తాగాలి. ఈ వేసవి కాలంలో ఇంకా ఎక్కువగా తీసుకోవాలండి. ఎందుకంటే దాహం అనేది ఎక్కువగా మనకు కొరత లేకుండా వాటర్ సఫిషియెంట్గా తీసుకోవాలి. బయట వెళ్తున్నప్పుడు, ఆఫీసెస్కి వెళ్తున్నప్పుడు, లేదా డ్యూటీలకు వెళ్తున్నప్పుడు, ఇతర పనుల మీద వెళ్తున్నప్పుడు కూడా మనము ఈ వాటర్ కొంతమందికి అందుబాటులో లేకపోవచ్చు. కాబట్టి బాటిల్స్ వీటిల్లో తీసుకొని వాటర్ అనేటివి కంపల్సరీగా తీసుకోవాలి. ఎప్పుడైతే ఈ వాటర్ మన కంటెంట్ సరిగా అందదో అప్పుడు ఈ అధిక ఉష్ణోగ్రత వల్ల ఏమవుతుంది, డీహైడ్రేషన్ అనేది ఏర్పడుతుంది. డీహైడ్రేషన్ ఏర్పడిందంటే మనిషి కళ్ళు తిరిగి పడిపోవడము, కిడ్నీలు డ్యామేజ్ అయిపోవడము, ఆరోగ్యంలో మన బాడీలో ఆర్గన్స్ పాడైపోవడము, ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి వీటి బారి నుంచి ఉపశమనం పొందాలంటే మనకు హైడ్రేషన్ అంటే వాటర్ కంటెంట్ బాగా తీసుకోవాలి, కొబ్బరి నీళ్ళు బాగా తీసుకోవాలి. ఓకే, సో మెయిన్గా వాటర్. నెక్స్ట్ వచ్చి మజ్జిగ. ఒక గ్లాస్ మజ్జిగ అంటే ఒక గ్లాస్ పెరుగుకి 8 గ్లాసుల నీళ్లు కలిపి పల్చగా చేసుకొని తాగాలి. తాగినప్పుడు శరీరానికి చలువ చేస్తుంది, వేడిని తగ్గిస్తుంది. ఆ తర్వాత బార్లీ నీళ్ళు. బార్లీ నీళ్ళు మీరు వినే ఉంటారు, బార్లీ గింజలు ఉంటాయి కదా, అవి రవ్వ చేసుకొని మిక్సీకి పట్టి ఈ రవ్వ ఎప్పుడైతే ఉంటుందో దాన్ని మనము బాగా మరిగించి ఒక స్పూన్ బార్లీ గింజలకు 1 లీటర్ వాటర్ పోయాలి. రెండు స్పూన్ల బార్లీ గింజలకు, 2 స్పూన్ల బార్లీ గింజలకు బాగా 1 లీటర్ ఆఫ్ వాటర్ పోసి బాగా మరిగించి వడపోసి వాటర్ తీసుకోవాలి. అప్పుడేమవుతుంది, ఆ వడపోసిన వాటర్లో ఎలక్ట్రోలల్ పౌడర్ కూడా కలిపి తాగాలి. ఎలక్ట్రోలల్ పౌడర్ అంటే మనకు బాగా ఈ ఎప్పుడైతే నీరసం వస్తుందో అప్పుడు ఇస్తుంటారు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, మీరు వినే ఉంటారు. ఈ ఎలక్ట్రోరల్ పౌడర్ కలిపి తీసుకున్నట్లయితే మనకు ఉష్ణోగ్రత తగ్గుతుంది, తర్వాత మన శరీరానికి చలువ చేస్తుంది, నీరసాన్ని తగ్గిస్తుంది, బాగా ఎనర్జీ కూడా మనము ఎప్పుడైతే శక్తి నీరసించిపోతామో ఆ నీరసించి తగ్గి ఎనర్జీ కూడా బాగా వస్తుంది అనమాట. యాక్టివ్గా తయారు చేస్తుంది ఈ బార్లీ అనేది. సో మెయిన్ ఇది మాత్రం మర్చిపోకండి. ఆ తర్వాత సబ్జా గింజలు ఎప్పుడైనా తాగొచ్చండి. ఓకే, సబ్జా గింజలు అనేటివి ఆరోగ్యానికి చాలా చాలా ఉపశమనాన్ని ఇస్తాయి, వేడిని తగ్గిస్తాయి. ఓకే, మనకు ఆరోగ్యంలో కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి అన్నమాట. వేడిని తగ్గిస్తాయి, చలువ చేస్తుంది, చాలా బాగుంటుంది. ఈ సబ్జా గింజలను నైట్ నానబెట్టి కూడా మీరు తీసుకున్నట్లయితే చక్కగా ఉబ్బుతాయి అన్నమాట. వాటర్లో వేసినప్పుడు ఉబ్బుతాయి. ఆ ఉబ్బి మనకు శరీరానికి ఎంతో చలువదనాన్ని ప్రసాదిస్తాయి అన్నమాట. ఇకపోతే బాదం బంక. బాదం బంక మీరు వినే ఉంటారు. బాదం గింజలు విన్నామండి, బాదం బంక వినలేదు అంటారు. బాదం బంక ఎప్పుడన్నా మీరు అడిగినట్లయితే ఈ తుమ్మ బంక, బాదం బంక రెండు కూడా ఒకే విధంగా ఉంటాయి. ఈ తుమ్మ బంక నీటిలో వేసినప్పుడు కరిగిపోతుంది, అదే బాదం బంక అయితే ఉబ్బుతుందనమాట. ఈ నైట్ నానబెట్టాలి. నైట్ నానబెట్టి కొద్దిగా నానబెట్టాలండి, కొద్దిగా కాకుండా ఎక్కువ నానబెట్టారనుకోండి ఎక్కువ అయిపోతుంది. కొంచెం నానబెడితే అది ఎక్కువగా తయారవుతుంది. కాబట్టి ఆ ఉబ్బినటువంటి బాదం బంకను పాయసంలాగా చేసుకోవచ్చు, లేకపోతే నీటితో కలిపి కూడా తీసుకోవచ్చు, లేకపోతే ఎలా అయినా ఉపయోగించుకోవచ్చు అండి. చక్కెర కూడా తీసుకొని లైట్గా లైట్గా చక్కెర వేసుకొని తింటే కూడా చాలు, మనకు ఎంతో హెల్త్ అండి. హెల్త్ చలువ చేస్తుంది, చాలా చల్లగా ఉంటుంది, మనకి బాడీలోకి తొందరగా వేడి అనేది చేరదనమాట.
కాబట్టి ఈ బాదం బంక్ అనేది ట్రై చేయండి. దానితో పాటు సుగంధ పాల నన్నారి. నన్నారి అనగానే మనకు నోట్లో నీళ్ళు ఊరుతాయి కదా. ఈ నన్నారి తీసుకోవడం వల్ల మనకు రక్తం అనేది శుద్ధి చేస్తుంది అనమాట, చలువ చేస్తుంది, ఇంకా వేడిని తగ్గిస్తుంది. ఎక్కువగా మనము ప్రిఫర్ చేసేది ఈ నన్నారి తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. దీన్ని కూడా ట్రై చేయండి. దాంతోపాటు వట్టివేర్ల షర్బత్. వట్టివేర్ల షర్బత్ అంటే ఇది కూడా నన్నారి జ్యూస్ లాగే ఉంటుంది. మనకు బాడీలో బాగా ఈ మనకి రక్తాన్ని శుద్ధి చేస్తుంది, శరీరంలోని వేడిని తగ్గిస్తుంది, ప్లస్ నీరసాన్ని పోగొడుతుంది, అధిక ఎనర్జీని కూడా ఇస్తుంది. ఇది నీళ్ళల్లో కానీ సోడాలో కానీ కలుపుకొని తాగొచ్చు. ఇంకోటి మారేడు షర్బత్. మారేడు షర్బత్ ఏంటంటారా, ఇది బిల్వ పండ్లతో తయారయ్యే రసం అనమాట. దీన్ని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫైల్స్ ముఖ్యంగా మలబద్ధకంని అరికడుతుంది. దాంతోపాటు ఎవరికైతే విరోచనాల్లో రక్తం పడుతున్న వాళ్ళకి దీన్ని తొందరగా ఉపశమనం లభించి ఈ మలబద్ధకాన్ని పోగొట్టి ఈ చర్మ వ్యాధులు ఉంటాయి కదా, చర్మ వ్యాధుల నుంచి రక్షిస్తుంది. చర్మంలో దురద, మంట, ఈ స్కిన్ అలర్జీస్ నుంచి కూడా కాపాడుతుంది. కాబట్టి వీటిని కూడా ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే సగ్గుబియ్యం జావా. సగ్గుబియ్యం జావా ఏంటంటే దీని ప్రత్యేకత ఏంటంటే ఈ శరీరంలో మనకు వేడిని తగ్గిస్తుంది. ముఖ్యంగా వేడిని తగ్గించి అంటే సగ్గుబియ్యం జావా అంటే చక్కెర ఏం వేసుకోకండి డైరెక్ట్గా. ఓకే, చక్కెర వేసుకోవచ్చు, అంటే పాలు ఏం వేయకండి. పాలు వేయకుండా డైరెక్ట్గా ఓన్లీ పల్చగా రాగి జావా, రాగి కాదు, ఇది మామూలు సగ్గుబియ్యం జావా. సగ్గుబియ్యం జావా. ఈ సగ్గుబియ్యం జావాలో చక్కెర వేసి తాగండి. ఓన్లీ పాలు మాత్రం వేయకండి, పాలు వేస్తే మళ్ళీ వేరేగా ఉంటుంది. సో సగ్గుబియ్యం జావాలో చక్కెర వేసుకొని తాగడం వల్ల శరీర ఉష్ణోగ్రతలో మనకు వేడి తగ్గిస్తుంది అనమాట. దాంతోపాటు రాగి జావా. రాగి జావా తీసుకుంటే చాలా చల్లగా ఉంటుందండోయ్. అందులో మజ్జిగ కలుపుకొని తాగారనుకోండి మరింత ఉపశమనాన్ని లభిస్తుంది. మీకు ఉష్ణోగ్రత నుంచి ఉష్ణోగ్రత బారిన పడకుండా కాపాడుతుంది, శరీరానికి చలువ చేస్తుంది, మనకు అధిక ఉపశమనం కూడా లభిస్తుంది. ఇప్పుడు మీరు బయట వెళ్తుంటారు కదా ఫ్రెండ్స్, బయట వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు? ఈ డీహైడ్రేషన్ నుంచి కాపాడుకోవడానికి మనం బయట ఎక్కువగా కూల్ డ్రింక్స్ అవి తీసుకుంటుంటాం. మీరు కూల్ డ్రింక్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ బయట తీసుకోకండి ఫ్రెండ్స్. నా యొక్క సలహా ఏంటంటే వేడి అంటే ఈ కూల్ డ్రింక్స్ అంటే రిఫ్రిజిరేటెడ్ కూల్ డ్రింక్స్ మాత్రం తీసుకోకండి. అంటే కోక్, పెప్సీ, థమ్స్అప్, ఇంకా ఈ స్ప్రైట్ ఇటువంటివి, ఇలాంటివి మాత్రం అస్సలు తీసుకోకండి. వీటి వల్ల మీకు దాహం తీరదు, దాహాన్ని పెంచుతాయే తప్ప దాహం అనేది తీరదు. కాబట్టి మీరు ఇటువంటి వాటిని తీసుకోకండి. చెప్తున్నాను కదా, కొద్దిగా అంటే ఉప్పు వేసుకొని మజ్జిగ తీసుకొని మజ్జిగ తాగండి, నీళ్ళు తాగి పై చెప్పినవన్నీ తీసుకోండి. నేను పైన ఫస్ట్ చెప్పాను కదా, అవన్నీ తీసుకోండి. దాంతోపాటు మెయిన్గా మీకు ఇవన్నీ కూడా మాకు అవైలబిలిటీ లేదనుకుంటున్నారా, కొద్దిగా ఉప్పు వేసుకొని, అంటే ఎక్కువ వేయకండి, ఉప్పు వేయమన్నారా మరీ ఎక్కువ వేయకండి, లైట్గా ఉప్పు వేసుకొని మజ్జిగ తాగండి. అట్లీస్ట్ వాటర్ కంటెంట్ బాగా తీసుకునే కాన్సెప్ట్ మీరు బాగా తీసుకోండి, అది ట్రై చేయండి. ఓకే, వాటర్ తీసుకునే ఫెసిలిటీని మీరు బాగా చూసుకోండి. వాటర్ నుంచి అయితే మీకు మంచి ఉపశమనం అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు పెదాల్ని నాలుకతో ఇట్లా ట్రై చేసి చూడండి, ఎప్పుడు అవి మీ నాలుకకు కొంచెం పైన పొరలు పొరలాగా కొంచెం రఫ్గా అట్లా అనిపించాయి అనుకోండి, అప్పుడు బాగా ఎండిపోయినట్టు. అది కాకుండా మీరు వాటర్ తీసుకొని అప్పుడప్పుడు నాలుకతో మీ వాటర్తో పెదాలని ఎప్పుడైతే మీరు రైట్ నుంచి లెఫ్ట్కి, లెఫ్ట్ నుంచి లెఫ్ట్కి స్వైప్ చేస్తూ అలా వచ్చారనుకోండి, ఆ హైడ్రేషన్ అనేది ఉన్నట్టు. అంటే మీకు డిహైడ్రేషన్ లేకుండా చక్కగా వెట్గా ఉన్నాయనుకోండి మన లిప్స్, మనకు హైడ్రేషన్ ఉన్నట్టు, హెల్తీగా ఉన్నట్టు. ఓకేనా? సో ఇవన్నీ ట్రై చేయండి. ఇంకోటి, బయట వెళ్ళేటప్పుడు మీరు ఏం చేస్తారు, వాటర్ బాటిల్స్ కంపల్సరీగా తీసుకెళ్ళండి. చలువ చేసే ఆహార పదార్థాలు మాత్రమే తీసుకోండి, అంతేగాని వేడికి ఎక్కువగా కారంగా ఎక్కువగా తీసుకొని, తర్వాత బయట జంక్ ఫుడ్స్ తీసుకొని ఇలాంటివన్నీ అవాయిడ్ చేసి ఎప్పుడైతే మీరు ఒక బ్యాలెన్స్డ్ డైట్ పాటిస్తారో అప్పుడే మీ హెల్త్ is wealth, హెల్తీగా ఉండగలరు. ఇంకోటి, బయట వెళ్ళేటప్పుడు ఎండలు ఉన్నాయి కదండి, ఎక్కువగా స్కాల్ఫ్, మన హెయిర్ ఉంది కదా, మన స్కాల్ఫ్ని ఎక్కువగా ఎండగా ఎక్స్పోజ్ చేయకుండా హెడ్ మాస్క్స్ కానీ గొడుగు తీసుకెళ్ళండి. కొంతమంది స్టైల్గా గొడుగు అంటుంటారు, ఆ స్టైల్స్ అవన్నీ మీరు పట్టించుకోకండి, ఒక్కరు చెప్పినట్టు మీరు వినకుండా గొడుగు తీసుకొని చక్కగా మీ ఎండ నుంచి కాపాడుకోండి, మిమ్మల్ని మీరు రక్షించుకోండి ఫ్రెండ్స్. అప్పుడైతేనే మీకు ఈ ఉష్ణోగ్రత ఎండ బారి నుంచి కాపాడుకోగలరు. గొడుగు తీసుకెళ్ళండి చక్కగా. మీకు హెడ్ మాస్క్స్ కూడా, ఇంకా గొడుగు ఇబ్బంది అనుకుంటే హెడ్ మాస్క్స్కు ఈ స్కాల్ప్కు మీరు అడ్డంగా ఏదైనా సరే ఇటువంటి ప్రికాషన్స్ తీసుకొని చక్కగా పై చెప్పిన ఆహారపు అలవాట్లు, పై చెప్పినవన్నీ మీరు పాటించి సకాలంలో క్రమబద్ధంగా తీసుకున్నారనుకోండి, అప్పుడు మీరు mainly March, April, May, June కూడా ఒక్కోసారి తీసుకున్నట్లయితే మీకు డిహైడ్రేషన్ నుంచి కాపాడుకొని మీ బాడీకి అధిక మంచి ఆరోగ్యం లభిస్తుంది, అధిక ఉష్ణోగ్రత నుంచి కాపాడుతుంది. తర్వాత హైడ్రేషన్ అనేది చక్కగా ఉంటుంది. బ్యాలెన్స్ డైట్ కూడా మీరు నేను చెప్పిన విధంగా చేశారనుకోండి, ఆ డైట్ కూడా మీకు చక్కగా ఉంటుంది. తర్వాత ఈ డీహైడ్రేషన్ నుంచి కూడా మీరు ఉపశమనాన్ని పొందవచ్చు. సో ఇటువంటి జాగ్రత్తలు తీసుకొని మీరు వేసవి కాలంలో ఉన్నటువంటి ఎండ నుంచి, ఉష్ణోగ్రత నుంచి నివారణ పొందవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ టాపిక్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడానికి మాత్రం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి, మునుముందు ఇంకా మంచి మంచి టాపిక్స్ వస్తాయి friends. Don't miss. Thank you.